ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా శ్రీకారం చుట్టిన ప్రజా దర్బార్ను మంత్రి నారా లోకేష్ రెండో రోజు నిర్వహించారు. సమస్యలు చెప్పుకునేందుకు ఉండవల్లిలోని లోకేష్ నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మంగళగిరి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. లోకేష్ను కలిసి వారి సమస్యలను విన్నవించుకున్నారు. ప్రజా సమస్యలు విన్న లోకేష్ తన సొంత నియోజకవర్గ ప్రజలకు తానెప్పుడూ అన్ని విధాలా అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఎంటీఎస్ సిబ్బందిని క్రమబద్ధీకరించాలని కోరుతూ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ లోకేష్కు వినతిపత్రం అందించారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో బోధనేతర సిబ్బంది సేవలు అరవై రెండేళ్ల వరకు కొనసాగించాలని బోధనేతర సిబ్బంది లోకేష్కు విన్నవించారు. నూకలపేట ఉర్దూ పాఠశాలలో తొమ్మిదవ తరగతి బోధనకు అనుమతించాలని ఆ పాఠశాల పేరెంట్స్ కమిటీ సభ్యులు కోరుతూ లోకేష్కు వినతిపత్రం అందించారు. ప్రజా సమస్యలపై వినతిపత్రాలు అందుకున్న లోకేష్ వాటిని త్వరితగతిన పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటానని భరోసా కల్పించారు.